కడుపు నిండా మాట్లాడాలంటే మినిమం గంట గంటన్నర అట్లా టైం ఇస్తే అన్న తృప్తిగా మాట్లాడతాడు కానీ ఏది మాట్లాడినా స్పష్టంగా సుదీర్ఘంగా ఆలోచనతో ఆచరణకు దగ్గరగా అన్న స్పీచ్ ఉంటుంది కాబట్టి అద్భుతంగా మాట్లాడి మాకు సంఘీభావం ప్రకటించినటువంటి కేవీపీఎస్ కులవేక్ష వ్యతిరేక పోరాట సంఘం మా సంఘానికి మరి ప్రత్యేకంగా మా కార్యదర్శి స్కైలా బన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఒకసారి చెప్పట్లు అన్న సింగ్ పెట్టాల్సిందిగా రిక్వెస్ట్ చివరిగా అన్న ఒక్క నిమిషం ఇప్పుడు ఇంతవరకు జరిగినటువంటి ప్రయాణం మా ప్రయాణంలో మాకు అనేకమైనటువంటి ఆటుపోట్లు అనేకమైనటువంటి కష్ట నష్టాలను భరించి ఈ పోరాటానికి శంకారవంగా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు బాదురుపల్లి ఇంద్రమ్మ కాలనీలో మొదలైనటువంటి ఈ పోరాటం ఐదేళ్ళ తర్వాత హైదరాబాదు సెంటర్ నడిపొట్టు అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి చేరుకున్నదంటే దాని వెనకాలన్నటువంటి కష్టమేందో నష్టమేందో మరి తెలంగాణ ప్రజలు మరియు ప్రజా సంఘాలన్నీ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కోరుకుంటూ నేను రెండు నిమిషాలు మాట్లాడతాను కర్ణాటకలో ఉన్నటువంటి ఒక బీజేపీ మంత్రి అంటాడు మాకు నాలుగు వందల సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని సంపూర్ణంగా తొలగిస్తాము అంటాడు ఒరే నువ్వు నిజంగా కడుపుకి అన్నమే తింటున్నావో లేదంటే ఇంకేమన్నా తింటున్నావో మాకు ఏదో తెలియదు కానీ నిజంగా నువ్వు మాట్లాడాల్సినటువంటి మాట అది కాదు నేను ఈ భారత రాజ్యాంగం వల్లనే నేను నాకు ఎమ్మెల్యే అయ్యాను భారత రాజ్యాంగం వల్లనే నేను ఎంపీ అయ్యాను భారత రాజ్యాంగం వల్లనే నేను మంత్రి అయ్యాను కాబట్టి నేను భారత రాజ్యాంగానికి సంపూర్ణంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పకుండా చెప్పాల్సినటువంటి బాలకం నువ్వు భారత రాజ్యాంగాన్ని తొలగిస్తానంటేంద్ర నిన్న ఏమనాలే కాబట్టి నీలాంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తుల యొక్క మాటలు మాకు ఎంత బాధకరంగా ఉన్నాయో మాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా భారత రాజ్యాంగం అన్నటువంటిది ఒక గ్రామంలో మొదలై గ్రామ సర్పంచ్ నుంచి మొదలు పెడితే ఎం జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎమ్మెల్యే మంత్రి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఈ దేశ ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతిని కూడా ఎన్నుకుంటున్నది భారత రాజ్యాంగమే కదా అలాంటి భారత రాజ్యాంగం గురించి నువ్వు అవాకులు చవాకులు మాట్లాడితే మరి మేము ఏం చేయాలి మేము ఏం చేయాలో ఈరోజు ఉస్మాని యూనివర్సిటీ సాక్ష్యంగా ఉన్నది మేము ఏం చేస్తామో ఈ ఉస్మాని యూనివర్సిటీ తోడుగా ఉన్నది కబర్దార్ నీలాంటి కుక్కలు నీలాంటి మత ఉన్మాదులు నీలాంటి రాజ్యాంగ వ్యతిరేకులు ఇప్పటికే అవ్వాకులు చవ్వాకులు పేలి మూలనబడ్డరు ఎందుకంటే భారత రాజ్యాంగం అన్నటువంటిది ఈ దేశంలో ఉన్నటువంటి రెడ్డి రాజు వెలుమా దొర పటేలు కుమ్మరి కమ్మరి సాకలి గౌడ కాని నేత కాని శాలి పద్మశాలి ముదిరాజు మాల మాదిగా ఎరుకల యానాది లంబాడి కోయిల గుత్తి కోయిల అడవి జాతి సంచార జాతి ఇలా చెప్పుకుంటూ పోతే ఆరు వేల పైచులకు ఉన్నటువంటి కులాలు ఉన్నటువంటి ఈ భారతదేశంలో పాకే ప్రతి ప్రాణికి ఉన్నటువంటి ప్రతి చీమకి రక్షణ కవచమే కదా భారత రాజ్యాంగం అలాంటి భారత రాజ్యాంగం ఈరోజు ఎంతమంది చదివారు ఎంతమందికి భారత రాజ్యాంగం తెలుసు ఎంత ఎంతమందికి భారత రాజ్యాంగం మీద సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నది అని ఒక్కసారి మనం గూగుల్లో కొడితే ఓన్లీ జీరో పాయింట్ నైన్ అంటే ఒక్క శాతం మాత్రమే భారత రాజ్యాంగాన్ని చదివినటువంటి భారత జనాభా మరి తొంభై తొమ్మిది శాతం మందికి ఇంకా రాజ్యాంగం తెలీదు దీనికి కారణం ఎవరు దీనికి కారణం ఎవరంటే ఖచ్చితంగా భారతదేశాన్ని నాటి నుంచి నేటి వరకు పరిపాలన చేసినటువంటి పాలకులే ఇది ఖచ్చితమైనటువంటి మాట ఎందుకంటే ప్రపంచంలో ప్రపంచంలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి అయినటువంటి ప్రపంచానికి న్యాయస్థానంగా ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి హెడ్ మన ఆయన ఏమంటాడంటే ప్రధాన కార్యదర్శి గారు కుటోరస్ ఆయన పేరు భారత ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలను నేను చదివాను కానీ భారత రాజ్యాంగానికి సాటి మేటి ఏది లేదు కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశాన్ని కనీసం ఐదు సంవత్సరాలు సంపూర్ణంగా ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే ప్రపంచంలో ఉన్నటువంటి పేదరికం ప్రపంచంలో ఉన్నటువంటి నిరుద్యోగం ప్రపంచంలో ఉన్నటువంటి నిరక్షరాస్యత ప్రపంచంలో ఉన్నటువంటి తీవ్రవాదం సంపూర్ణంగా నిర్మూలించబడుతుంది దట్ ఈస్ ద ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని చెప్పి చెప్తాడు ప్రపంచమేమో భారత రాజ్యాంగం గురించి ఆ మాట అంటుంటే భారతదేశంలో ఉన్నటువంటి దుర్మార్గులు భారత రాజ్యాంగాన్ని తొలగిస్తామంటారు దీన్ని మనం ఒప్పుకుందామా అని చెప్పేసి మనం అడుగుతున్నాం అయ్యా ఇప్పటికైనా దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మీకు మొన్నే చెప్పాము మేము ఇంద్రమ్మ కాలనీలో మొదలైన మేము ఇందిరా పార్క్లో దీక్షగా వచ్చిన మేము ఈరోజు ఉస్మానియాతో రాగలీనం రేపొద్దున నీ అసెంబ్లీకి ముట్టడి మేము చేయలేమా నీ యొక్క ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి పోరాటం మేము సిద్ధం కాలేమా మీరు ఎందుకు మమ్మల్ని తక్కువ చూస్తున్నారని చెప్పి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా నేను ఎందుకంటే రేపు నవంబర్ ఇరవై ఒక నవంబర్ ఒకటో తారీఖున సూరారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రావు భవనం నుంచి పెద్దలు గౌరవనీయులు అంబేద్కర్ మునిమనుడైనటువంటి ప్రకాష్ అంబేద్కర్ గారి చేతుల మీదుగా భారత రాజ్యాంగ పాఠ్యాంశ రథయాత్ర ప్రారంభం అవుతున్నది ఈ రథయాత్రకు తెలంగాణలో ఉన్నటువంటి దాదాపుగా రెండు వందల సామాజిక ప్రజా సంఘాలు మద్దతున్నది ఈ రోజు ఉస్మానియా నుంచి విద్యార్థులు కూడా మద్దతు ప్రకటించింది మాకు ఇంకేం కావాలి ఈ ధైర్యం మాకు సరిపోదాన్ని యొక్క అసెంబ్లీని నీ యొక్క సచివాలయాన్ని మేము ముట్టడించాలంటే కాబట్టి మమ్మల్ని తక్కువ వేయత్తు రేవంత్ రెడ్డి గారు తక్కువంచిన వేయత్తు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మేము చెప్తున్నాం ఎందుకంటే ఈ రోజు తెలంగాణలో మీరు ఖచ్చితంగా కర్ణాటక మాదిరిగా ప్రియాంబులు పెడితే మేము ఒప్పుకోం ఎందుకంటే ప్రియాంబుల్ అనేది ఆకేసి ఆకేసి సైలెంట్గా వదిలిపెడితే మాకు అన్నమే ఓడి పెట్టాలి ఆకేయడం కాదు ఆకంటే ప్రియాంబుల్ కానీ అన్నం అంటే దాంట్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఒకటి నుంచి మూడు వందల తొంభై ఐదు వరకు మా కడుపు నిండా మా మెదడు నిండా నిండాలని మేము కోరుకుంటున్నాం దీంట్లో తప్పుందా కాబట్టి ఖచ్చితంగా కర్ణాటక ప్రభుత్వంలో కూడా మేము మళ్ళీ ఈ యొక్క పోరాటాన్ని కొనసాగింపుగా చేయబోతున్నాం రేపు నెలలో ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ఒక ప్రెస్ మీట్ పెట్టబోతున్నాం తమిళనాడులో కూడా ఖచ్చితంగా పెట్టబోతున్నాం భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఏడు కేంద్ర పాలిత ప్రాంతాలలో కూడా ఈ యొక్క భారత రాజ్యాంగ పోరాటాన్ని నిర్మించబోతున్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంతా మీరు సిద్ధమా అని చెప్పి నేను అడుగుతున్నా ఎందుకంటే ఇందాక మాట్లాడినటువంటి మన మధు నిన్న మాట్లాడిన మాటలు చూస్తే నాకు ఒళ్ళు ఇట్లా పులకరించింది సార్ గురించి మాట్లాడుతూ అయ్యా కంచైలే గారు ఇప్పుడు నాకు కనీసం మీ వెంట్రుకను కనీసం మీ బట్ట పేలకను కనీసం మీ శరీరంలో ఉన్నటువంటి దేనన్న మాకు స్పాన్సర్ చేయండి మేము భారతదేశంలో అక్కడ అక్కడ వెళ్ళి దాన్ని పూడ్చి పెడతాము అది జ్ఞానవంతమై ఈ దేశాన్ని కబలించి రాజ్యాన్ని తీసుకొస్తుంది మీరు మాకు సహకరించే కంచె కంచలే కానీ అడిగిండు ఏం ఏం మాట అది ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం కనీసం ఇరవై ఐదేళ్ళు లేని ఒక కుర్రోడు ఈ దేశాన్ని నిర్మిస్తాను అంటున్నాడు ఏం ఏమనుకోవాలి ఇది కదా భారత రాజ్యాంగం అంటే ఇది ఇది కదా భారత రాజ్యాంగం మనం నేర్పించిందంటే కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పెద్దలారా రాష్ట్రాలను దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి దేశ రాష్ట్ర నేతలారా మీరు కన్ను తెరవండి భారత రాజ్యాంగం మా హక్కు భారత రాజ్యాంగం మా ఆహారం భారత రాజ్యాంగం మా జీవన ప్రమాణం ఖచ్చితంగా మాకది అవసరం మీరు దాన్ని ఎంత దూరం చేస్తారో మేము దానికి అంత దగ్గర అవుతాం దాన్ని అంత చేరుకుంటాం దాన్ని ఖచ్చితంగా లాగి మీకు ఎలాంటి సమాధానం చెప్పాలో రాజ్యాంగం ద్వారానే మీకు గుణపాఠం చెప్తామని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు జనవరి ముప్పై తేదీ హైదరాబాద్ నడి సెంటర్లో లక్ష మంది తోటి భారత రాజ్యాంగ పుస్తక ప్రదర్శన కార్యక్రమం ఉంటుంది అప్పటికైనా మేల్కుంటావా లేదా నీ ఇంటికి వచ్చి గేట్లు కొట్టాలా ఒకసారి ఆలోచన అని చెప్పేసి అడుగుతున్నాం ఎందుకంటే మా సంఖ్య తక్కువ ఉన్నది మా సంఘాలు బలహీనంగా ఉన్నాయి మాకు ఒకటికి రెండు వేల మంది తక్కువ జనాలు ఉన్నారని చెప్పేసి మీరు తక్కువ వంచనేస్తున్నారా లేదంటే మా దగ్గర డబ్బు లేదనుకుంటున్నారా లేదంటే మా దగ్గర జ్ఞానం లేదనుకుంటున్నారా లేదంటే మీరు ఇచ్చినటువంటి ఓటు ఇచ్చినటువంటి ఐదు వేల రూపాయలతో మేము అనుకుంటున్నారా ఎందుకు మమ్మల్ని తక్కువ వంచనేస్తున్నారు కాబర్తారు ఒక్కసారి అటు సేరు నేపాల్ ను చూడండి నేపాల్లో ప్రజలకు వ్యతిరేకంగా ప్రభుత్వాలు పనిచేసినప్పుడు ఆ దేశ ప్రధాని హెలికాప్టర్ లో పారిపోవాల్సి వచ్చింది ఒక్కసారి అటు చూడండి ఆ దేశ విద్యాశాఖ మంత్రి బట్టలు తీసి నీళ్ళు జరిగి కొట్టాల్సి వచ్చింది ఒక్కసారి చూడండి ఈ పరిస్థితి మీకు రాకుండా చూసుకోడు అని చెప్పి మేము చెప్తున్నాం ఎందుకంటే భారత రాజ్యాంగం మీ సొత్తు కాదు ప్రజల సొత్తు ఆ రోజు రాసుకునేటప్పుడే ప్రజలు ప్రజ భారతదేశ ప్రజలైన మేము మాకు మేముగా సమర్పించుకుంటున్నటువంటి రాజ్యాంగం గ్రంథం అని చెప్పి చెప్పినప్పుడు ఎందుకు ఎందుకు ఇప్పటి వరకు ప్రజలకు దీన్ని దూరం చేశారు ఎందుకంటే ఒక్కొక్కడు మాట మాట్లాడు తిన ఉంటాడు గుండోడు అని పేరు బండి సంజయ్ అడంటడు భారతదేశ రాజ్యాంగాన్ని ఎప్పుడో మార్చేసినాం మేం అని అంటాడు ఆడవాడు ఉంటాడు అరవింద్ అనేటు భారత రాజ్యాంగాన్ని మార్చాలండి ఏం ఏం తిమ్మరం ఉందా వాళ్ళంతా ఒళ్ళు పొట్లు ఇడుగుతాయి నరాలన్నీ తెగుతాయి గుర్తుపెట్టుకో భారత రాజ్యాంగం అనేది నీకు నాకు హక్కు నీకు నాకు ఇచ్చినటువంటి ఒక ఆహారం నువ్వు తిననంటావేంది మాకు మొన్న తినద్దంటావా కాబట్టి ఇప్పటికైనా ఖచ్చితంగా ఈ యొక్క పోరాటానికి ఇప్పటికే దాదాపుగా విజ్ఞాన దర్శి నుంచి మొదలు పెడితే కేవీపీఎస్ నిజంగా చెప్పాలంటే మాకు తండ్రి సంఘం అది మేము కేవీపీఎస్లో బ్రతికినాం కేవీపీఎస్తో జర్నీ చేస్తున్నాం కేవీపీఎస్తో నడు నడవబోతున్నాం కాబట్టి మాకు అది తండ్రి సంఘం దీంట్లో ఎలాంటి మొహమ్మటం లేదు కాబట్టి ఖచ్చితంగా కలిసి మా స్కైలాబా చెప్పినట్టుగా మా రమేష్ అన్నగారు చెప్పినట్టుగా మా మాస్తర్జీ సార్ చెప్పినట్టుగా మాకు ఆ రోజు దండేసి కార్యక్రమానికి శ్రీకారం పుట్టినటువంటి మరో అంబేద్కర్ అయినటువంటి జేబిరాజ్ సార్ చెప్పినట్టుగా మాలమ్మ అన్నాడు చెన్నై సార్ చెప్పినట్టుగా మరి మరి మా బల్లి ఆదామన్న చెప్పినట్టుగా ఒకరు కాదు ఇద్దరు కాదు ఈ పోరాటంలో మాకు డివైఎఫ్ఐ కోటి రమేష్ అన్న ఇట్లా ఒకటి కాదు రెండు కాదు వేల మంది ఈ రోజు ఇక్కడ మేము ఉండడానికి కూడా కారణం ఆర్ఎల్ మూర్తి అన్న గారు దానికి సంపూర్ణంగా తోడుగా నిలబడినటువంటి ఎస్ఎఫ్ఐ ఉస్మాని యూనివర్సిటీ అధ్యక్షులు మరి మన అంజన్న గారు కాబట్టి ఫస్ట్లోనే మెహదీ మీదకి రమ్మన్నాం లాస్ట్లోను ఓట్ ఆఫ్ స్టాంక్ చెప్పేటువంటి పని కూడా మీకు ఉంది కాబట్టి ఆ పని మా సంజీవరావు గారు మీరు ఇద్దరు చేయాలని చెప్పి కోరుకుంటూ ఏదేమైనా ఖచ్చితంగా స్కైలబన్న గారు మాకు మీరు ఖచ్చితంగా మాట ఇచ్చారు మీరే కాదు ఇప్పటికి రెండు వందల ప్రజా సంఘాలు మాటిచ్చాయి నవంబర్ ఒకటో తేదీ ప్రారంభమయ్యే భారత రాజ్యాంగ పాఠ్యాంశ యాత్రలో మాకు మీరు ఖచ్చితంగా తోడుగా ఉండండి మీకు చేతనైతే మాకు మంచినీళ్ళు ఇవ్వండి మీకు చేతనైతే మాకు పడుకోవడానికి వసతినివ్వండి మీకు చేతనైతే మాకు ఆర్థికంగా సహాయపడండి ఏది ఏమైనా ఒకటే డెడ్ లైన్ జనవరి ఇరవై ఆరు రేవంత్ రెడ్డి గారికి డెడ్ లైన్ జనవరి ఇరవై ఆరు రేవంత్ రెడ్డికి డెడ్ లైన్ జనవరి ఇరవై ఆరు లోపల భారత రాజ్యాంగాన్ని ప్రత్యేక సబ్జెక్టులుగా కర్ణాటక ప్రభుత్వం చెప్పినట్టుగా ప్రియాంబుల్ కాదు సబ్జెక్టు ఒక నాండిటరీ మాకు మా పక్కన ఉంటాడు పటేల్ సార్ అని ఆయన స్కూల్ పెట్టిండు ఆ స్కూల్లో భారత రాజ్యాంగాన్ని సింపుల్గా చేసిండు పిల్లలకు బాలల కోసం భారత రాజ్యాంగం అని ఆయన దాంట్లో చెప్పిండు ఒక ఉంటుంది ఒక గోరింగ్కు ఉంటుంది ఒక కుందేలు ఉంటుంది ఒక నక్కు ఉంటుంది నక్కను మనవాదులతో పోలుస్తాం మనం కానీ వాళ్ళ డిస్కర్షన్లో రాజ్యాంగాన్ని చూపించిండు ఆయన అట్లా చెప్తే పిల్లలకు అర్థం కాదా అర్థం కాదా అంటున్నా అంటే చెప్పే మనసు చెప్పాల్సినటువంటి బాధ్యత నీకున్నప్పుడు సోయ తప్పినప్పుడు కదా మేము ఈ పోరాటాన్ని శ్రీకారం చుట్టినాం కాబట్టి ఖచ్చితంగా పాఠ్యాంశంగా ప్రత్యేక సబ్జెక్టుగా మాత్రమే మేము ఒప్పుకుంటాం తప్ప కర్ణాటక ప్రభుత్వాన్ని మళ్ళా కోరుతున్నాం అయ్యప్ప కర్ణాటక ప్రభుత్వ సిద్ధిరామయ్య గారు మీరు ఖచ్చితంగా ప్రత్యేక సబ్జెక్టుగా పెట్టండి ప్రియాంబుల్ని మాత్రమే మాకు ఒక అద్దం మాత్రమే చూపించకండి అది మొత్తానికి ప్రియాంబుల్ అనేటువంటిది రాజ్యాంగానికి తల కావచ్చు కానీ కాళ్ళు వద్దా చేతులొద్దా అది చిన్నజేరి స్వామి చెప్పినట్టు ఏ కులం ఆ కులమేనండి ఏది అదేనండి అది అదేనన్నప్పుడు మరి ఇది ఇది కాదా ఇది ఇది కాదా అంటున్నా కాబట్టి నీ మనస్మృతులను అట్లా చెప్తే మా రాజ్యాంగం మేము ఎట్లా చెప్పద్దా కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా వందకి వంద శాతం భారత రాజ్యాంగాన్ని టు టెన్త్ క్లాస్ వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రత్యేక సబ్జెక్టుగా పెట్టాల్సిందే పెట్టకపోతే ఊరుకునే ప్రసక్తి లేదు ఆ రోజు చెప్పిన మామరణి నినాహార దీక్షకు పూనుకుంటామని చనిపోవడానికి కూడా సిద్ధం అని చెప్పి మరొకసారి రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తూ ఈ కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు ఈ కార్యక్రమానికి సహకరించి మనకు తోడుగా నిలబడినటువంటి మరి ఆకేపోగు ప్రమోద్ సార్ గారు మహారాజు గారు వచ్చారు సార్ మీరు తప్పుగా భావించకుండా ఒకే ఒక్క నిమిషం మాట్లాడాలి రిక్వెస్ట్ సభాధ్యక్షులు అంజన గారు